Acho chango eh.
స్వామి,
చెప్పు నాయనా, ఎవరు నువ్వు?
నాకు చాలా కష్టాలుండాయి స్వామి. నువ్వెవరో బాగా చెప్తావన్నారు, అందుకొచ్చినా స్వామి. నా కష్టాలు తీరే మార్గం ఏందని ఉంటే చెప్పు స్వామి.
నేను మార్గం చెప్పాలి అంటే నువ్వు పెట్టే దక్షిణ మంచి మార్గంలో ఉండాలి నాయనా.
అర్థమైంది స్వామి, నీకు దక్షిణ మంచి మార్గంలోనే పెడతా. ఇదో స్వామి,
నీ కష్టాలేందో ఇంకా చెప్పు నాయనా.
నేను ఏం పని చేసినా నాకు కలిసి రాలేదు స్వామి. నేను ఏదన్నా మొదలుపెట్టు అది అట్లే ఎనిక్కిపోతుంది. బంగారు ముట్టుకో మొన్న అవుతుంది. నీకు ఎట్లా చేయాలో దిక్కు తెలలేదు స్వామి. నాకు దిక్కు తెలకపోతే ఎవరో నీ పేరు చెప్పిరి, బాగా చెప్తాడు స్వామి, చింత చెట్టు కింద ఉంటాడని. అందుకే అదే పనిగా వచ్చినా స్వామి. నాకు దయచేసి పరిష్కార మార్గం చెప్పు స్వామి.
దరిద్ర దేవత నీ మగంలోనే తాండమాడుతుంది. ఏం పని చేస్తావు నాయనా నువ్వు?
నేను ఏం పని చేయను స్వామి.
ఏం పని చేయనోనికి కష్టాలు కాక కాకరకాయలు ఉంటాయా?
స్వామి, నేను ఏం పని చేయను. నాకు పని చెయ్యాలని ఉండదు అసలు. అయినా కానీ డబ్బులు బాగుండాలని నాతో అనిపిస్తుంది స్వామి. అది ఏదైనా మార్గం ఉంటే చెప్పు స్వామి.
ఏదో పని చేస్తే కదా డబ్బులు వచ్చేది. పని చేయకుండా డబ్బులు రావాలంటే ఎట్లా నాయనా?
నువ్వు కూడా ఏం పని చేయవు కదా స్వామి, మరి ఎట్లా స్వామి నీకు?
ఇవన్నీ చేయాలంటే ఎంత కష్టమో తెలుసా?
ఏం కష్టం స్వామి?
నా మాదిరి నువ్వు చెప్పు ముడి, నీకు తెలుస్తుంది.
అదెట్లా కుదురుతుంది స్వామి?
అదే ముడి నేను చెప్పేది కూడా.
కాదు స్వామి, నాకు ఒక అనుమానము. నువ్వు చెయ్యి చూసి అందరికీ చెప్తాంటావు కదా, నీకెట్లా తెలుస్తుంది స్వామి?
అది పూర్వజన్మ ఫలం నాయనా.
సరే స్వామి, ఇప్పుడు నా కష్టాలు తీరాలంటే నేను ఏం చేయాల స్వామి?
పరిష్కారం చెప్తా విను.
చెప్పు స్వామి.
ఇదిగో ఈ వస్తువు తీసుకో.
ఏంది స్వామి, ఏందో రాయి మాదిరి ఉంది ఇది?
అది నీకు రాయి మాదిరే కనపడుతుంది నాయనా, దాని విలువ నీకు తెలీదు. ఇది నీ దగ్గర పెట్టుకో. ఆరు నెలల లోపల నీ జీవితము తిరగబడుతుంది నాయనా.
సంతోషం స్వామి. కా స్వామి, ఇది ఇచ్చినావు కదా, దీనికి లెక్కిల్లా
చెప్పు నాయనా. <laughs> నాయనా అది ఐదు వేలు అవుతుంది నాయనా.
స్వామి? ఐదు వేల కా ఊరికే ఈ స్వామి.
ఓ నాయనా. నాయనా కాసిచ్చి కర్మ బాకపో నాయనా.
మీ అంత లేదు కానీ ఒక మూడు వేలు ఇస్తాలే స్వామి.
నాయనా మీ జనాలతో ఇదే వచ్చింది. అది ఏందన్నా చెప్తే కానీ మళ్ళీ అది కాదు ఇదని మేము ఏదైనా చెప్పాలంటే కూడా మాకు బుద్ధి పుడుతుంది నాయన. ఇట్లా చేస్తారు.
అట్లే కానిలే స్వామి, నా జీవితం మారితే చాలు. నేను తెచ్చిస్తాను నీకు లెక్క, ఎట్లన్నా కానీ ఇస్తాను.
నేను చెప్పినట్లు నువ్వు ఐదు వేలు నీ లైఫే మారిపోతుంది.
అట్లే కానిలే స్వామి. కాదు స్వామి, ఇప్పుడు నా జీవితం మారకపోతే ఒకవేళ ఎట్లా స్వామి?
చెప్పు నాయనా. నేను ఇటు నుంచి వేరే దాకా మారిపోతా.
అంటే ఏం స్వామి, ఇది పని చేస్తుందే చేయదా?
అనుమానమే వద్దు నాయన.
స్వామి ఇది నిజంగానే పని చేస్తుందే స్వామి?
నాయన తాస్కారం ఆడద్దు నాయన నన్ను. అది నీ దగ్గర పెట్టుకో, దాని ప్రభావం నేను లోపల కనపడుతుంది నాయన. నన్ను తాస్కారం ఆడద్దు నాయన.
లేదులే స్వామి, నేనేం ఆడలేదులే స్వామి.
నేను అందుకే ఎవరికంటే వాళ్ళకి చెప్పను నాయన. ఎందుకంటే నీ మగం చూసి ఎక్కువ నీకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పినా నాయన. నన్ను అర్థం చేసుకో.
అట్లే కానిలే స్వామి, లేదులే స్వామి.
ముడి చెప్పు నాయనా.
కాదు స్వామి, నాకు ఇంకొక పరిష్కారం చెప్పాలి స్వామి నువ్వు.
ఏమి నాయనా?
మా తాతకు బాగలేదు స్వామి శానాను. ఏందో అసలు మా ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉంది. ఒకసారి నువ్వు మా ఇంట్లో చూడాలి స్వామి. మా ఊరికి వస్తే గినా అది ఏమైందో నాకు అర్థమే కాలేదు స్వామి. దయచేసి రా స్వామి.
పదంప, మీ ఇల్లు చూస్తా.
సర్లే స్వామి, పదంపా.
కూర్చో కూర్చో కూర్చో.
ఏం స్వామి?
మీ ఇల్లు అక్కడ ఏమేమి ఉండేది, వాతావరణము మొత్తం అంతా నేను ఇక్కడే జ్ఞానంలోనే చూస్తాను ఆయన.
అట్లెట్లా చూస్తావు స్వామి?
రెండు నిమిషాలు నాకు టైం, నేను నేను చూసి చెప్తాను ఆయన.
ఏందబ్బా నాకు అర్థమే కాలే.
రెండు నిమిషాలు, రెండు ఉండు ఉండు అంతా చూసేసిన నాయన.
ఏంది చూసినావు స్వామి? మా ఇంటి చుట్టుపక్కల నేనే సరిగ్గా చూసిందా, నువ్వెట్లా చూస్తావు స్వామి?
నేను ఇప్పుడు అంతా చూసినా నాయన. నేను చూసే చెప్తాడా. మీ ఇంటి పక్కన ఒక చింత చెట్టు ఉందే లేదా
మా ఇంటి పక్కన యాప్ సెట్ స్వామి ఉండేది.
నాయన? పక్కన గోడ కింద అవతల పక్కన ఉంది చూడు నాయన.
ఉంది స్వామి, ఉంది ఉంది స్వామి.
నాకు అన్నీ
నువ్వు గొప్ప స్వామి. అబ్బా
నేను చెప్పేది నాయన. ఇంకో పక్కన ఈతమాన ఉందే లేదా?
ఈ తమానం కటం అవతలు ఉంది స్వామి రొంత.
మూడు నాకు ఇక్కడ అన్నీ నేను చూసేసిన నాయన.
స్వామి నువ్వు గొప్ప స్వామి, ఎట్లా తెలుస్తుందో నీకు.
నాయన మీ ఇంట్లో మొబ్బుంది నాయన.
ఊను స్వామి, మా ఇంట్లో ఇంకా కరెంట్ ఏపీలేదు.
అది కాదు నాయన, మీ ఇంట్లో మొబ్బుంది అని చెబుతున్నా, అర్థం చేసుకో. మీ ఇంట్లో చీకటిగా ఉంది అని చెబుతున్నా.
చెప్పు స్వామి. ఊను స్వామి, మా ఇంట్లో కరెంటు లేదు, గవాచులు గిల్లు లేవు, అందుకే చీకటిగా ఉందేమో.
నేను చెప్పేది నాయన, అది కాదు నాయన. మీ ఇంట్లో దేవుని మూల మొబ్బుంది, చీకటిగా ఉంది అని చెబుతుండ, అర్థం చేసుకో.
ఊను స్వామి, నిజమే స్వామి. పూజ కూడా చేయలే, ఇంకా ఊరికే అన్ని సామాన్లు వేసినాం కానీ దేవుని మూల దీపమే ముట్టిలే స్వామి. కరెక్ట్ స్వామి నువ్వు చెప్పిండేది.
నేను ఎందుకు చెబుతున్నానో నన్ను అర్థం చేసుకో నాయన.
ఓహో, మొబ్బు అంటే అదే స్వామి.
ఇంట్లో దీపం వెలిగిస్తేనే ఇంటికి వెలుగు, తెలుసుకో నాయన.
అట్లే కానిలే స్వామి, ఇంకా పూజ చేసుకుంటా స్వామి.
అది
అందుకే వెళ్తుర్లేదేమో మా ఇంట్లో. అందుకే స్వామి మా తాతకు కూడా ఏ అన్ని కష్టాలే పాపం, బాగలేదు.
మీరు జనాలు ఒకటి చేస్తే ఒకటి చేయరు, ఏదో ఒకటి లోపం పెట్టుకుంటారు, ఇబ్బందులు పాలవుతారు నాయన.
లేదులే స్వామి, నువ్వు చెప్పినట్లు చేసుకుంటాను.
మరి చెప్పేది తెలుసుకో.
మా తాతకి యాడ చూపించినా బాగాలే స్వామి. ఏందన్నా చూడు స్వామి నువ్వు. కాదు స్వామి, నువ్వు ఇంకోసారి బాగా చూసి మా తాతకి ఏమైందో ఏదన్నా చేసినారో ఎవరన్నా అనుమానం ఉంది స్వామి నాకు. అట్లా చూడు స్వామి, అట్లా ఏమన్నా ధ్యానంలో లేకుంటే పదం పా స్వామి మా ఊరికి.
తొక్కులాడద్దు నాయన. మీ తాతకు బాగాలంటే నేను ఇక్కడే ఉండి చూస్తా ఉండు.
ఏం స్వామి అరిచేతిలో చూస్తున్నావు?
మధ్యలో మాట్లాడద్దు
కా స్వామి ఏందుంది అని.
నాయన, అంతా చూసేశాను. మీ ఊరికి బయలుదేరదాం పదంపా.
పదంపా స్వామి.
ఆగో ఆగో, ఇక్కడే చూస్తున్నా.
ఏం స్వామి?
అక్కడ ఏం జరిగేది మనం వీటింటే పోయేటప్పుడు దావల్లో వచ్చేటివి పోయేటివి అన్నీ ఇక్కడే చూసి చెప్తున్నాను.
ఆ స్వామి మా ఊరికి పోయేది ఇట్టే దా వీడే చూడొచ్చా?
ఇక్కడే అన్ని మొత్తం అన్నీ తెలిసిపోతాయి. ఏం జరిగేది నేను ఇక్కడే చూసి చెప్పేస్తా మొత్తం అన్ని.
నాకేంది కనపడలే కదా స్వామి.
నీకు కనపడుతుంది నాయన, నాకు కనపడుతుంది. అందుకే కదా మేము స్వామీజీ అయినాను, నువ్వు మామూలు మనిషి అయినావు నాయన.
ఓ నిజమే స్వామి,
అందరికీ కనపడితే నేను స్వామీజీ ఎట్లయితా? ఇది అర్థం చేసుకుని ఆయన.
కరెక్టే స్వామి.
నాకు కనపడుతుంది,
ఏంది కనపడలే, నీ అరిచేతిలో రేఖలు కనపడుతున్నాయి స్వామి అంతే. నాకు
నాకంతా కనపడుతుంది నాయన. దావంటే అక్కడ ఒక బావి ఉంది, మళ్ళీ ఆడ ఎవరిదో చెరుకు తోట ఉంది,
చెరుకు తోట కాదు స్వామి, సొప్ప తోట ఉండేది.
సప్ప అదే చెరుకు అక్కడ కనపడింది ఆయన. దసున్నాయన పోతాన్నాం పోతాన్నాము, పక్కన చెరుకు కట్ట వచ్చా, మళ్ళా గొడుగు చింతమాన వచ్చింది చూడు, మళ్ళా పక్కన బావి వచ్చింది చూసుకో, నిజమే కదా.
అవును స్వామి, ఉండాయి స్వామి అన్నీ.
పాతన్నాం పాతన్నాం పాతన్నాము, అక్కడ ఒక పిల్లోడు గొర్రెలు మేపుతున్నాడు చూడే, అక్కడ ఒక పిల్లోడు. ఆ పిల్లోంది మీ ఊరేనా నాయనా?
నాకేంది కనపడలేదు స్వామి, నువ్వు చెప్తాంటే వింటాను అంతే.
మూర్ఖుడా, మధ్యలో దూరద్దని చెప్పినాను కదా, నేను చూసి చెప్పేటప్పుడు నువ్వు ఊరికే ఉండాలా నాయనా.
అట్లే కానిలే స్వామి.
ఇప్పుడు మనం ఏడుండాము?
ఇద్దో స్వామి ఈడే చింతమాని కింద ఉన్నాము.
మూర్ఖుడా, నన్ను తాస్కారం ఆడతావా? నేను చెప్పేది ఇది కాదు, ఇప్పుడు మనం పోయి ఉండేది ఆడ,
అదే ఎవరో గొర్రెలు మేపేతావు స్వామి.
అది తెలుసుకో.
మరవలో ఏడో గొర్రెలు మేపేతావా?
ఆ అది నాయన.
సరే స్వామి, పా పా పా.
పోతున్నాం పోతున్నాం నాయన, అంతా ఇక్కడే కనపడుతుంది. సరేలే, మీ ఇంటి దాకా వచ్చినాం నాయన. పక్కన మేడ మిద్దె ఒకటితో ఉంది, ఒకటి కనపడుతుంది.
అవునా స్వామి? ఉంది స్వామి, బోవలప్పలది.
పెద్ద మేడ మిద్దె ఒకటి ఉంది. మీ ఇంటికి ఆ పక్కన రెండు కొట్టాలు ఉన్నాయి.
ఒకటే స్వామి ఉండేది. ఒకటి ఒకటి మొన్న పీకినారు స్వామి.
మూర్ఖుడా, నాకే ఒకటి పీకినారు, ఒకటి ఉంది అట్లే.
మొన్న పీకేసినారులే, ఏందో షెడ్ వేసుకోవాలని.
మరి నాకే అడ్డారు చెప్తావా? అయ్యో చూడు, ఎన్ని గొడ్లు తోలపోతున్నాడు పిల్లోడు మీ ఇంటికాడ. ఎన్ని గొడ్లు ఎన్ని గొడ్లు
వాడు సుబ్బమ్మ కొడుకు దొలకపోతాడులే స్వామి రోజును.
ఎన్ని గొడ్లు పోతున్నాయి చూడు.
కరెక్ట్ స్వామి, బొబ్బలు చెప్తాడవు స్వామి.
మీ ఇంటికాడికి వచ్చేసినాము. మీ ఇంటి పక్కన అటుకు వచ్చినాము, పెద్ద దున్నపోత అడ్డం వచ్చింది చూడే చూడే.
మా ఊర్లో దున్నపోతులే లేవు స్వామి.
మూర్ఖుడా, ఫస్ట్ లేయ్, నువ్వు నన్ను నమ్మలే, లేయ్.
లేదు స్వామి, అట్లేం స్వామి, నమ్మకపోతే ఇంచేపు కూర్చుంది నా స్వామి.
మధ్యలో అడ్డారు మాట్లాడుతున్నావు,
ఆ స్వామి మా ఊర్లో దున్నపోతులే లేవు, ఎట్లొచ్చినాయి అనుకుంటలే స్వామి.
ఇక్కడ కనపడతాం లేదా?
ఊర్లో వేరే ఊర్లో ఉందిలే స్వామి, గొల్లలపల్లిలో ఉంది, అదిగిన వచ్చిందేమో.
మీ ఇంటి దగ్గర ఒక రాయి పూడ్చినారు చూడే.
ఊను స్వామి, మొన్న మా ఇంటి ముందర వాళ్ళు తోటంతా సర్వే చేయించుకుంటారు, వాళ్ళ ఇండ్లు అన్నీ నెంబర్ రాయి పూడిసినారు.
మూర్ఖుడా, నేను చెప్పేది ఏంది, సర్వే రాయి గురించి కాదు, మీకు సరిగ్గా జరగకూడదని రాయి పూడ్చినారా.
ఇంకేం స్వామి? ఓ ఓ ఎవరు స్వామి?
నేను చెప్పేది నువ్వు నాయన మీకు.
అందుకేనేమో స్వామి మాకు అన్ని కష్టాలేనో.
ఆ అందుకే
మొన్న ఒకడు కొట్లాడినాడు స్వామి, వాడికి పూడ్చినాడేమో. మరి ఎట్లా స్వామి అది?
నేను చెప్తానైనా, అందుకే కదా నేను ఉండేది, చెప్తా.
సరే స్వామి, అట్లే కానీ స్వామి.
నేను చెప్పినట్ల మార్గం చేసుకోనైనా.
సరే స్వామి చేసుకుంటా. నాకు ఒక అనుమానం స్వామి, కోపం చేసుకోవద్దు. ఆడ రాయి కాదు స్వామి, కట్టి పూడిచినారు వాళ్ళు.
కట్టి కాదు నాయన, కట్టి పక్కన సంచిలో పూడ్చినారు. మీ తాతకు బాగాలా వద్దా?
ఓ నా సంచిలోనా స్వామి? స్వామి అట్లా అనగానే ఓను స్వామి, మా తాతకి బాగా నాకి బాగా జరగాల స్వామి, అట్లా ఏదన్నా చూడు స్వామి.
నేను ఇక్కడ చూస్తున్నాను కదా నాయన.
స్వామి
ఆ సంచి తీసేయకపోతే మీ తాత చనిపోతాడు.
అయ్యో స్వామి ఎంత మాట అంటే స్వామి, ఎట్లన్నా కానీ తీసేయి స్వామి. స్వామి మార్గం చెప్పు స్వామి, మా తాత చచ్చిపోతాడు. అయ్యో ఎట్లా చేసేది
చూడే, అది కూడా టైం దగ్గర పడింది.
స్వామి?
రేపు కానీ మన్నాళ్ళ లోపల మూడు రోజుల లోపల తీసేస్తేనే మీ తాత బతుకుతాడు. మూడు రోజులు దాటినాడంటే మీ తాత చనిపోతాడు నాయన. టైం అయింది దగ్గరికి.
స్వామి బా మా తాత స్వామి, తాత తాత
ఏమంటే నువ్వు నా దగ్గరికి వచ్చినా కాబట్టి చెప్పేసినాను, లేకపోతే టైం లేదు నాయన. ఇంకా
తాత మా తాతకి స్వామి చాలా భ్రమ స్వామి.
బిర్యానీ తీసేపించుకుంటే మీ తాత బతుకుతాడు, లేకపోతే మీ తాత బతకను నాయన.
ఎట్లబ్బా మా తాత బతకాల స్వామి?
అందుకే ఇక్కడ జరుగుతా ఉండేదంతా చూస్తానే ఉండా.
స్వామి ఓ స్వామి, మా తాత బతకాల స్వామి ఎట్లన్నా కానీ
అది కూడా అయిపోయి ఇచ్చింది సంచిలో. అందుకే దాంట్లో సంచిలో పెట్టలేదు కూడా అర్ధం గుల్లిపోయింది, ఇంక అర్థం ఉంది. ఆ అర్థం పోయిందంటే మీ తాత బతకడు. బిర్యానీ అర్జెంటుగా తీసేస్తే మీ తాత బతుకుతాడు నాయన.
స్వామి, ఎట్లన్నా కానీ బతికి స్వామి, తీసేయి స్వామి అది బతికి. మా తాత అంటే నాకు చాలా ఇష్టం స్వామి.
నాయనా ఏ నాయనా మీ తాత అంటే అంత ప్రేమ నీకు ఎందుకు నాయనా అంత ప్రేమ చూపిస్తున్నావు?
స్వామి అవును స్వామి, మా తాత అంటే భలే భ్రమ స్వామి నాకు.
ఈ కాలంలో పెద్దవాళ్ళ మీద ఇంత ప్రేమ పెట్టుకునేవాడిని నిన్నొక్కనే చూస్తాను నాయన. మీ తాత అంటే అంత ప్రేమ నీకెందుకు నాయనా?
ఏమి లేదు స్వామి, నెల అయితేనే పింఛన్ వస్తుంది కదా అందుకే
ఓహో, పింఛను కోసమా? ఏ ఎదవా, పని పాట చేసుకోరా మూర్ఖుడా, పని చేసుకొని బతకరా. ఊరికే కండలు పెంచుకొని అక్కడెక్కడ తిరుగుతున్నావు కదరా.
స్వామి. పింఛన్ ఒకటే కాదు స్వామి, మా తాత అంటే చాలా ప్రేమ స్వామి నాకు. పింఛన్ వస్తానే ఐదు నూర్లు ఇస్తాడు స్వామి ఖర్చులకి, అందుకే ఐదు నూర్ల కోసమే కాదులే స్వామి, నేను బా భ్రమ మా తాత అంటే. మా తాతకి నేనంటే చాలా ఇష్టము.
సరే కానీ ఇప్పుడు అది తీసేయాలా వద్దా
తీసేయాలంటే మళ్ళా లెక్క అడుగుతావు కదా స్వామి నువ్వు.
నాయనా? ఎంతలైనా ఒక పదివేలు ఖర్చు అవుతుంది నాయన.
స్వామి ఆ పదివేలు ఉంటే నీ తాకే ఏంటికొత్తు స్వామి?
చూడు చెప్పేది నువ్వు, మీ తాత బతకల్లా, మీ తాత బాగుండాలంటే నేను ఇప్పుడే జ్ఞానంలోనే తీసేస్తాను ఆయన.
నువ్వు తీసేస్తావు స్వామి, పదివేలు ఏడుంది స్వామి, నా తా మూడు వేలు ఇస్తాలే స్వామి.
ఒక ఎనిమిది వేలు అయిపోను ఆయన.
లేదు స్వామి, ఫస్ట్ రాయి ఇచ్చినావు కదా,
అది రాయి కాదురా మూర్ఖుడా, దానికి నువ్వు లెక్కిలే.
ఇత్తా స్వామి, ఉందిలే.
అది ఇదంతా కలిపి ఎనిమిది వేలు.
స్వామి అంతా కలిపి ఐదు వేలు ఇస్తాలే స్వామి. లేదులే స్వామి, కష్టాలున్నాయి స్వామి, లేకుంటే నీ తాకే ఎంటుకోవచ్చు స్వామి. నేను
సరే, ఏదో బాధపడుతున్నావు, ఏదో చూస్తా అంటే మగంలో మంచితనం మంచితనం కనపడుతుంది నీ మగంలోను, అందుకేను సరే ఐదు వేలు అయిపో, నేను ఇక్కడి నుండి తీసేస్తాను, తీసేస్తాను, ఒక ఐదు నిమిషాలు నన్ను డిస్టర్బెన్స్ చేయొద్దు.
నేను చాలా మంచోని స్వామి. ధ్యానంలో తీసేస్తావు స్వామి? తీసేయి స్వామి. సరే స్వామి, తీసేయి స్వామి.
తీసేసినప్పుడు
తీసేసినావు స్వామి?
తీసేసిన, అయిపోయింది. నీకు ఇంకే ఇబ్బంది లేదు.
అట్లే ఎట్లోలే స్వామి, ఎట్లోలే స్వామి.
మీ తాత చల్లగా ఉంటాడు పో, మీ తాత చల్లగా ఉంటాడు, నువ్వు ఇబ్బంది పడద్దు, ఏం పర్వాలేదు పో. సరే కానీ ఇంక ఐదు వేలు ఇక్కడ లెక్క, ఇక్కడ ఐదు వేలు
స్వామి ఉండు స్వామి, నువ్వు ధ్యానంలో తీసేసినావు కదా, నాకు ఒకటి ఉంది స్వామి.
ఏమి
ఒక నిమిషం స్వామి. స్వామి మా తాతకి ధ్యానంలో తీసేసినావు అది నువ్వు, నీకే నేను కూడా ఐదు వేలు ధ్యానంలో ఇచ్చేసిన స్వామి.
ఊరుకుడా, అది ఎట్లా అవుతుందిరా?
ఎట్లయితుంది స్వామి? మరి నువ్వెట్లా తీసేస్తావు స్వామి ఇటు నుంచి? నువ్వు
నేనా నేను ఎన్నో ఏళ్ళు నుంచి తపస్సు చేసి నేను గురువులు తావా ఆజ్ఞ పొందినాను, ఎన్నో విద్యలు నేర్చినాను రా.
ఏంది నేర్చుకున్నావు స్వామి? ధ్యానంలో తీసేసినాడంట ఈ స్వామి.
నేనంటే ఏమనుకుంటావు?
ఆ స్వామి నేను ఒకటి చెప్పేది విను. మా ఇంట్లో ఆడ కాదు ఉండేది, నువ్వు చెప్పేతావా? తోటలో మా ఇంట్లో ఉండేది, ఊర్లో కాదు. మీ ఊరికి వచ్చినామంటివి, ఈడ తోటలో అన్ని లేనివన్నీ చెప్తాడావు. ఆ చూద్దాం ఏం చెప్తాడని వచ్చినా నేను.
అంటే పని అంతా అయినిచ్చి ఒక రకంగా పని జరిగింది.
ఆ ధ్యానంలో తీసేసినాడంట స్వామి. ఎట్లా తీసేసాకైతుంది స్వామి ఇటు నుంచి ఆడుండేది? అదేమన్నా గొప్ప కాలంలో ముందైతే సత్యకాలంలో తీసేస్తాండ్రి స్వామి. ఇవన్నీ పద్ధతి కాదు నీకు కానీ, ఇట్లాంటివన్నీ చెప్పి లెక్క తీసుకోవద్దు నువ్వు. ఏదన్నా మంచి పని చేసుకో అని చెప్పు.
నేను ముందుగానే చెప్పా ఇట్లుంటుంది ఇట్లుంటుందని. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత నువ్వు మధ్యలో అడ్డం తిరుగుతున్నావా, డబ్బులు ఇవ్వడుతుందని,
కా స్వామి, మా మా ఇంటితో కా స్వామి, మా ఇంటితో యాప చెట్టు లేదు, చింత చెట్టు లేదు స్వామి. మరి మరి దీనికి ఎట్లా?
డబ్బులు ఇవ్వబడుతుందని నువ్వు ఇట్లా అడ్డ.
కా స్వామి నేను చెప్పేది ఒకటి, నువ్వు యాప చెట్టు లేదు, చింత చెట్టు లేదు స్వామి. మా కట్ట మీద కట్ట మీద పోతాండమంటివే, మా ఊరికి సెరువే లేదు స్వామి, ఎట్లా?
సరేలే, నీ తాతకు మళ్ళా అదే జ్ఞానం చేసి అట్లే జరిగేటట్టు చేస్తా, చూస్తావా?
ఓన్లే స్వామి, హాస్పిటల్ పిలిచిపోతా మా తాతని. ఇట్లాంటివన్నీ ఇట్లాంటివన్నీ చెప్పుకుంటుంటాడు.
సరే పో, సరే పో, చేస్తా పో, నా చేతనవుతుంది పో.
పోతాలే స్వామి, ఇట్లాంటివన్నీ మానుకో స్వామి నువ్వు కానీ.
ఎంత పని చేసిడు, ఐదు వేలన్నా వస్తుందనుకుంటే ఖర్చులకు పని జరుగు, తీరా డబ్బు లేకుండా ఎంత అన్యాయం చేసి వెళ్ళిపోయా. నేను కూడా ఇవన్నీ మానుకొని రోజు ఏందన్నా పని చేసుకునేది మేలు.